Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని ఎర్రముక్కపల్లె సర్కిల్ సమీపంలో ఉన్న తన స్వగృహం వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర యువత అధ్యక్షుడు గుంటి నాగేంద్ర బర్త్డే వేడుకలను గురువారం ఘనంగా నిర్వహించారు. బర్త్డే సందర్భంగా మిత్రులు, శ్రేయోభిలాషులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
లేదు లేదులే, లేదు లేదులే.
కమలాపురం మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పి రవీంద్రనాథ్ రెడ్డి, కడప మేయర్ సురేష్ బాబు తదితరులు గుంటి నాగేంద్రకు శుభాకాంక్షలు తెలియజేశారు. కేఎస్ఆర్ విద్యాసంస్థల చైర్మన్ కందుల నాని ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
గుంటి నాగేంద్ర పుట్టినరోజు సందర్భంగా వచ్చిన పెద్దలందరికీ మా నాగేంద్రకు మంచి ఆశీస్సులు, ఆశీర్వాదాలు ఇస్తూ వచ్చిన టీవీ ఛానల్స్ ఈరోజు పొద్దున బ్లడ్ క్యాంప్ కావచ్చు, దగ్గర దగ్గర ఒక రెండు వేల ఒక మూడు వందల నాలుగు మంది బ్లడ్ ఇచ్చినట్టు ఇన్ఫర్మేషన్ ఉంది నా దగ్గర. సో ఇలాంటి పుట్టినరోజులు నాగేంద్ర మరీ మరీ చేసుకోవాలని, వాళ్ళ కుటుంబానికి మా కుటుంబానికి మా కుటుంబానికి మంచి అనుబంధము, ఆప్యాయతలు ఉన్నాయి.
Y S R Congress party youth leader Gunti Nagendra ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
మన కడప జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారికి, మన కడప నగర మేయర్ సురేష్ బాబు గారికి, మన ఎక్స్ డిప్యూటీ సీఎం గారు అంజద్ బాషా అన్న గారికి, మరియు ఇతర వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్పొరేటర్లు, నా మిత్రులు, సోదరులందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను కడప నగర యువత అధ్యక్షుడిగా ఉన్నాను. నన్ను నమ్మి ఆ పదవి ఆ పదవినిచ్చిన వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారికి, అధ్యక్షులు గారికి, మన జిల్లా అధ్యక్షులు గారికి, నగర అధ్యక్షులు గారికి, మేయర్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను మామూలుగానే మాది ఉమ్మడి కుటుంబం, నాకు ఇరవై ఐదు మంది కుటుంబ సభ్యులు. నేను వైఎస్ఆర్సీపీలో పార్టీలోకి చేరిన తర్వాత నా కుటుంబం అనేది చాలా పెద్దదయ్యింది. నాకు వైఎస్ఆర్సీపీ పెద్ద కుటుంబాన్ని పరిచయం చేసింది. నాకు ఎక్కువ అన్నదమ్ములని, అక్కజల్లల్ని పరిచయం చేసింది. నాకు ప్రతి ఒక్క కార్యక్రమంలో, ప్రతి ఒక్క దాంట్లో ఏ చిన్న సమస్య వచ్చినా నాకు అండగా నిలబడుతున్న ప్రతి ఒక్క నాయకులకి ఈరోజు ఇక్కడికి విచ్చేసి నా సోదరులు సుమారు యాభై మంది రక్తదానం చేయడం జరిగింది. నాకు చాలా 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 సంతోషంగా ఉంది. నన్ను ఎటువంటి నన్ను ఒక మాట అడగకుండా ఏమీ చేయకుండా ఇన్ని అరేంజ్మెంట్స్ చేసిన నా సోదరులు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ అందరూ బాగుండాలని, వైఎస్ఆర్సీపీ తరపున ఏ పోరాటాల్లో అయినా నేను ముందుండి నడిపిస్తానని, పార్టీకి ఎప్పుడూ నిజాయితీగా కష్టపడి పనిచేస్తానని ఈ నా పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.